లక్ష్మి, చూసావా వాళ్ళు నన్ను?
అంతా చూశానండి, వాళ్ళదేం తప్పులేదు.
తప్పులేదా?
అవును, మెత్తటి వాళ్ళని చూస్తే ఎవరికైనా మొత్త బుద్ధేస్తుంది. మీరు అసలు ఎందుకు గట్టిగా అడగరు?
గట్టిగా అడగడమే కాదు, మెత్తగా తన్నాలనే ఉంది. కానీ నాకు ధైర్యం లేదే. వాళ్ళని చూస్తే చాలు నాకుంటే పీచు పీచుమంటుంది.
ధైర్యమేగా మీకు కావాల్సింది, అది నేనిస్తాను.
నువ్విస్తావా? నీ దగ్గరుందా?
కావాల్సినంత ధైర్యం ఉంది. ముందు మీరు మీ పద్ధతి మార్చుకోండి.
అయ్యో, ప్యాంటు మోకాలు దాటితే మోకాలు విరగొడతాడా కరకారం.
ఆ సునకారం అవడండి మధ్యలో. రేపటి నుంచి చక్కగా మంచి బట్టలు వేసుకుని అందంగా తయారవ్వాలి. ఏ
అలాగే.
ఈ ఇంటి యజమానుల టీవీగా ఉండాలి.
ఏ టీవీ? డైనోరా టీవీయా?
అబ్బబ్బా, అది కాదండి, హుందాగా దర్జాగా ఉండాలి.
ఉంటాను.
అప్పుడు అందరూ మిమ్మల్ని ఎలా గౌరవిస్తారో తెలుసా?
అది సరే, అయితే నేను ఇప్పుడు ఏం చేయాలి?
పడుకోవాలి.
పడుకున్నాను.
అయ్యో అది కాదండి, నన్ను దగ్గరకు తీసుకోవాలి.
తీసుకున్నాను.
అబ్బా, ఇంకా దగ్గరకు తీసుకోవాలి.
తీసుకున్నాను.
ఇప్పుడు ఇప్పుడు మీరు నాకు ఒకటి ఇవ్వాలి.
ఏమిటది?
అది అది మూ అనే మొదటి అక్షరంతో ప్రారంభమవుతుంది.
మూ అంటే?
మూ అంటే
మూ అంటే ముంజికాయలే కదా, ఫ్రిడ్జ్ లో ఉన్నాయి, తేనా?
అయ్యో అది కాదండి. ఏమండి?
నేను ఇప్పుడు ఎక్కడున్నాను?
ఇక్కడే ఉన్నారు.
స్వర్గంలో ఉన్నంత హాయిగా ఉంది. లక్ష్మి, నువ్వు చెప్పినట్లు వింటే రోజు నాకు ఇలాగే ఇస్తావా?
ఓ,
ఇప్పుడు నీకు ఏది బాగుంటుందో చెప్పడానికి కొత్తగా పుట్టుకొచ్చారా? ఇలా గెంగిరెద్దులా వేషం వేసుకుని పొద్దున నాకు బెడ్ కాఫీ తీసుకురావడం కూడా మర్చిపోయావన్నమాట.
మళ్ళీ తిడుతుంది.
మీకు ఇంట్లో బెడ్ ఇవ్వడమే గొప్ప, మళ్ళీ బెడ్ కాఫీ ఒకటా అని అడగండి.
అడుగుతాను. నీకు బెడ్ ఇవ్వడమే గొప్ప, మళ్ళీ బెడ్ కాఫీ ఒకటా?
ఏంట్రా కుసావ్?
ఏమండి?
నువ్వుండు, నేనే చెప్తాను. కాఫీ లేదు గీఫీ లేదు, పోవే.
పోవే.
అవును పోవే.
నన్ను రావే పోవే అంటున్నావా? ఒరే తమ్ముడు!
ఎలా చెప్పాను?
ఏమండి?
రాయ్ రారా. ఏరా, పొద్దున్న నేను లేకుండా చూసి అక్కను నోటికొచ్చినట్టలా మాట్లాడావట? ఒళ్ళు పొగరెక్కిందా? రాస్కెల్. మళ్ళీ ఎప్పుడైనా ఎదురు మాట్లాడావో పళ్ళు రాలగొట్టేస్తాను, జాగ్రత్త. వెళ్ళి బూట్ పాలిష్ చేసి తీసుకురా.
రాము, త్వరగా. ఒక్క పని తెలియదు గాడిదకి, తిండి తినడం తప్ప. ఇడియట్. ఏదో కుట్టింది. ఏం పెట్టారు నిన్న? తేలు తేలు మంట, తేలు తేలు. అమ్మో అయ్య బాబాయ్ మంట, అమ్మ బాబాయ్ మంట.
Thanks.
నీకు విరాళం 10,000 ఇప్పిస్తాను, అందులో 3 వంతులు నాకు ఇవ్వాలి.
అలాగేనండి.
అంటే ఎంత?
5,000.
నీ సంగతి నాకు తెలుసు, 7,500. నిన్ను వదిలిపెడితే గుండి గుళ్ళో లింగాన్ని కూడా మింగుతావు. కూర్చో.
ఆయన ఎవరు? ఇంటి యజమానా?
ఆయన గుమ్మ ముందు దిష్టి బొమ్మ, గుమ్మ లోపల మట్టి బొమ్మ, రెండు ఒకటే. ఈ ఇంటికి సంబంధించినంత వరకు మనమే సర్వాధికారులం, మన మాటే వేదం. రే రాంబాబు, నా గొంతు వినబడితే చాలు గసగసలాడిపోతాడు. వాడికి ఎంత ఆస్తుంది తెలుసా? అయినా సరే మన చేతులు తోలు బొమ్మే, తైతక్కలాడించేస్తాను. రే రాంబాబు!
పిలిచారా?
కాదు, అరిచాను, వినబడలా?
విరాళమా? ఏ గుడికండి?
ఏం కూసావు? ఏ గుడిక ఏ గుడికో చెప్తే గాని ఇవ్వనంత గొప్పవాడు ఎవరా నువ్వు? ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసావంటే ప్రేగులు తీసి మెళ్ళ వేసుకుంటాను, జాగ్రత్త. ఈ జాతకాల జగన్నాథ సంగతి నీకు ఇంకా తెలీదు. వెళ్ళా.
లక్ష్మి,
ఏమైందండి? ఎందుకు ఏడుస్తున్నారు?
ఆ జాతకాల జగన్నాథం లేడు, వాడు కొట్టాడు.
ఎవరో అనామకుడు మిమ్మల్ని కొట్టి డబ్బులు అడిగితే నోరు మూసుకొని ఉండిపోయారా? మీకు రోషం లేదు?
రోషం ఉంది కనుక తలంచుకుని వచ్చేసాను. అంతకంటే ఏం చేయాలి?
మీ మీద చెయ్యెత్తినందుకు వాడి చేయి విరగొట్టాలి.
అమ్మో
మీకేం భయం లేదు. మీరు తలుచుకుంటే వాడిని తుక్కు తుక్కుగా కొట్టగలరు. మీరు చెయ్యెత్తారంటే వాళ్ళు భూమిలో కూరుకుపోతారు. వెళ్ళి తరిమి కొట్టండి.
అమ్మో, వాడిని కొట్టడానికి నాకు ధైర్యం రావటం లేదే.
మీకు ధైర్యమే కదా కావాల్సింది, అది నేనిస్తాను.
నా గ్రహాలన్నీ ఉచ్చ స్థితిలో ఉన్నాయిరా. పులి చేత సర్కస్ ఫీట్లైనా చేయించగలను, పిల్లిలా మోకాలు నాకించేయగలను.
అడుగో వచ్చాడు, తెచ్చేసే ఉంటాడు. నువ్వు ఇక్కడే ఉండు, వెళ్ళి తీసుకొస్తాను. ఎరా తీసుకొచ్చేసావా? ఇచ్చేసేయి.
ఇచ్చేయమంటావా?
నువ్వేమీ భయపడకు, దర్జాగా ఇచ్చేయి.
ముందు 5,000 ఇస్తాను, తర్వాత 5,000 ఇస్తాను.
నా సంగతి నీకు తెలుసు కదా, ఎలాగైనా అడ్జస్ట్ అయిపోతాను. ఇచ్చే ఇచ్చేయి.
సరే, మీరంతగా సరదా పడుతుంటే ఇవ్వకపోతే బాగుండదు, ఇచ్చేస్తాను.
అమ్మో అయ్యో నాయనోయ్ బాబోయ్.
ఆయన మిమ్మల్ని బాగా వాయించేసినట్టున్నాడే.
అబ్బే మాకు ఇది మామూలే. నేను వాడిని కొడతాను, వాడు నన్ను కొడతాడు. నేను వాడి పెళ్ళాన్ని కొడతాను, వాడి పెళ్ళాన్ని నన్ను కొడుతుంది.
ఆహా.
ఏరా, నువ్వు అడిగింది 10,000 కదా, ఇంకో 5,000 కూడా ఇస్తాను, తీసుకో.
వద్దు. అమ్మో అమ్మో నాయనోయ్ బాబోయ్ చదువుతాను, వద్దు. అమ్మో నాయనోయ్ ప్రాణాలు తీసేస్తాను. అమ్మో అయ్యో నాయనోయ్ మీ కాళ్ళు పట్టుకుంటాను, దండం పెడతాను. అమ్మో
నీ జాతకంలో గ్రహాలన్నీ నీచ స్థితిలో పడ్డాయి నాయన. అందుకే ఆ తోలు బొమ్మే నిన్ను తైతెక్కలాడించేస్తోంది. ఇంటికి వెళ్ళి కాపురం పెట్టించుకో.
ఏమైందయ్యా?
కనకారావు, అమ్మ దుర్గమ్మ గారు, మీరు లేని టైం చూసి ఆ రాంబాబు గారు నన్ను చంపేస్తున్నాడు.
ఎలా రాస్కెల్, ఈయన మీద చేయి చేసుకోవడానికి ఎంత ధైర్యం నీకు? నిన్ను
చైతి, ఆయన మీద చేయి వేసే అధికారం ఎవరికీ లేదు. మరొక్కసారి చేయి వేసావంటే మర్యాద దక్కదు. ఆయన డబ్బుతో మీరు భోగభాగ్యాలు అనుభవిస్తూ ఆయన్నే చిత్రహింసలు పెడతారా? మీరు మనుషులా?
నువ్వెవతివి అడగడానికి?
ఈ ఇంటి యజమానురాలి. గుప్పెడు మెతుకుల కోసం ఈ ఇంట్లో కుక్కల్లా పడుండదలుచుకుంటే యజమాని పట్ల వినయ విధేయతలతో విశ్వాసంగా ఉండండి.
విశ్వాసంగా పడి ఉండాల్సింది నీ మొగుడు. చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి వాడి మంచి చెడ్డలు చూస్తున్నది మేము.
ఎంత గొప్పగా చూస్తున్నారో చూస్తూనే ఉన్నానుగా. మీకు ఆఖరిసారిగా చెప్తున్నాను, మరోసారి ఇలా జరిగితే మీరు వీధుల్లో అడుక్కు తింటూనో లేక కటకటాలు లెక్క పెట్టుకుంటూనో ఉంటారు. మర్చిపోకండి, జాగ్రత్త.
దుర్గమ్మ గారు, కటకటాల వెనక మనకి ఏ క్లాసా, బి క్లాసా, సి క్లాసా? అబ్బా వాసన.